గారు గుడ్ ఈవినింగ్ అండి. కృష్ణారెడ్డి గారు, మీ వాయిస్ మ్యూట్లో ఉంది.
Good evening madam.
Yes Krishna Reddy గారు, ఇప్పుడు ఏదైతే
Hello, good evening madam.
తెలంగాణ తల్లి విగ్రహం చుట్టూ ఏదైతే ఇప్పుడు రాజకీయాలు కనిపిస్తున్నాయో, అటు అరవింద్ కూడా స్పందించడం జరిగింది. అసలు ఈ విగ్రహాల చుట్టూ రాజకీయాలు ఏంటి, అభివృద్ధి మర్చిపోయి విగ్రహాల చుట్టూ రాజకీయం అంటున్నారు.
మీ వాయిస్ పోతుంది మేడం.
ఎస్, మీకు ఇప్పుడు వినిపిస్తుందా అండి క్లియర్ గా వాయిస్?
హలో,
ఎస్ ఎస్ Krishna Reddy గారు, ఇప్పుడు ఏది మీరేమంటారు?
అయ్యా ఇప్పుడు క్లియర్గా ఉంది.
అసలు బీజేపీ ఏమంటుంది? పాతది కంటిన్యూ చేయాలంటారా, కొత్తది కంటిన్యూ చేయాలంటారా, లేదంటే ఇది ఏది కాదు భారతమాత కావాలంటారా, ఏమంటారు? అసలు బీజేపీ వర్షన్ ఏంటి, ఏమంటారు? విగ్రహం చుట్టూ బీజేపీ అభిప్రాయం ఏంటి, ఏది బాగుందంటారు?
ముందుగా మీకు ఈ ప్యానెల్లో పాల్గొంటున్న పెద్దలందరికీ అలాగే I news ప్రేక్షకులకు శుభ సాయంత్రం తెలియజేసుకుంటూ, ముందుగా ఈ తెలుగు తల్లి విగ్రహం గురించి మాట్లాడాల్సిన సందర్భం వస్తే, అసలు తెలుగు తల్లి విగ్రహము ఇప్పుడున్న దాని గురించి మాట్లాడదాము. అసలు కాంగ్రెస్ పార్టీ ఏ ప్రాతిపదిక మీదన విగ్రహాన్ని చేయించింది? అక్కడ కింద ఇప్పుడు మనం ఒకటి కింద స్థాయి నుంచి వద్దాం. కింద ఒకటి చేశారు, రుబ్బు రోలు అంటాం మనం. దానికి చేతి గుర్తులు పెట్టాల్సిన అవసరం ఏముంది? కర్షకులు, కార్మికులు, వ్యవసాయదారుల ఫోటో దాని చుట్టూ పెట్టిన ఉంటే బాగుండేది. అది పెట్టకుండా కింద పిడికిడి పెట్టేసి హస్తం దొరుకుతూ పట్టుకున్నట్టు, తెలంగాణ తల్లిని మేమే ఉద్ధరించినట్టు, 1200 మంది పైన బలిదానాలకు మేమే సాక్షులము, మేమే కారకులము అని చెప్పుకోవడానికి ఆ చేతుల గుర్తు పెట్టినరా? అది చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ విగ్రహానికి కింద పెట్టారు కదా, రుబ్రోల్ లాంటిది బ్లూ కలర్ లో పెట్టారు, దాన్ని విశదీకరించాల్సిన అవసరం ఉంది. చేతి గుర్తు పెట్టిండ్రు. ఆ బొమ్మలో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు కానీ విలువలకు కానీ ఎక్కడ కూడా విలువిచ్చినట్టు కనబడట్లే. మనం తంగడి పువ్వు పెట్టినా కానీ, బతుకమ్మ పెట్టినా కానీ, ఇంకేదైనా తెలంగాణలో మన హైదరాబాద్ లో బోనాలకు సంబంధించినది కానీ ఏ ఒక్క అంశం పెట్టకుండా ఓన్లీ సోనియా గాంధీకి కట్టుబట్టుకున్నట్టు, రేవంత్ రెడ్డి గారి బిడ్డ పోలికలకు దగ్గరకు వచ్చేటట్టు ఆ యొక్క కలర్ను కానీ అవిటిని కానీ తెలంగాణ మనం ఏ పాలపిట్ట సంబంధించిన కలర్ కనుక చీరకు పెట్టి ఉంటే మన తెలంగాణలో దసరాకు సంబంధించి అది బాగుంటుండే. కానీ అలాంటి ఏమీ లేకుండా ఇష్టం వచ్చిన ధోరణిలో మా చేతుల్లో అధికారం ఉంది కదా అని కాంగ్రెస్ చేసిన ఈ పాపాన్ని వాళ్ళు రాబోయే రోజుల్లో అనుభవిస్తారు. ఇది తెలంగాణ సంస్కృతి సాంప్రదాయానికి, తెలంగాణకు వాళ్ళు చేసిన పెద్ద ద్రోహం అని చెప్పదలుచుకున్నాను. ఆకారం ఎలా ఉన్నదని కాదు, తెలంగాణకు ఆ ఒక విగ్రహం అంటే ఏంది? తెలంగాణ ఏ విగ్రహం అయినా కానీ మనకు చదువు సాంప్రదాయాలకు ఇవ్వాలి, విలువలకు గౌరవంగా ఉండాలి. ఇప్పుడు ఒకటి అంబేద్కర్ బొమ్మ పెడితే రాజ్యాంగం పుస్తకం పెడతాం, అలాగే మహాత్మా గాంధీని పెట్టుకుంటే కళ్ళ జోడు చొక్కా లేకుండా కూడా ఉద్యమం చేసిండు అనే దానికి ఒక సింబాలిక్ గా పెడతాం. చాకలి ఐలమ్మ విగ్రహం పెడితే ఆమె చేతిలో కత్తి కొడవలి పెడతాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానంగా పెడతాం. ఇప్పుడు ఇందులో తెలంగాణకు మీరు ఎవరు పెట్టినా కంకి కొడవలు అనేది కామన్ గా పెడుతుంటాము, కంకులు పెట్టినాము అంతే అయిపోయింది అంటున్నారు. తెలంగాణకు సంబంధించినవి చాలా ఉన్నాయి, అవిటిని ఏ ఒక్కటి కూడా ప్రతిబింబించలేదు. శారీ గ్రీన్ కలర్ లో ఉండే ఒక బదులు పాలపిట్ట కలర్ లో పెట్టినుంటే ఇంకా బాగుండేది. చేతి గుర్తులలో మనకి ఇంకేదైనా హైదరాబాద్ బోనంకు సంబంధించింది కానీ, తంగేడు పువ్వులు కానీ, లేదా బతుకమ్మ కానీ, లేదా కాక వెనకాల బ్యాక్గ్రౌండ్ లో కాకతీయుల కళాతోరణం కానీ, ఈ విగ్రహాల కొలువ కంటే ముందు నేను ఒకటే నా తరపున కానీ మా బీజేపీ తరపున కూడా నేను ఒకటి సజెస్ట్ చేయదలుచుకున్నాను. రాబోయే రోజుల్లో నీ బొమ్మ నా బొమ్మ నేను తయారు చేసింది కాకుండా తెలంగాణకు రాణి రుద్రమాదేవిని తెలంగాణ తల్లిగా పూజించినా మనకు గొప్పతనంగా ఉంటది. లేదా చాకలి ఐరమ్మను పెట్టేసి ఆమెనే తెలంగాణ తల్లి అన్నా మనం ఒప్పుకోవచ్చు. కమలమ్మ ఆరుట్ల కమలమ్మను పెట్టినా మనం ఒప్పుకోవచ్చు. లేదా మల్లు స్వరాజ్యం గారిని పెట్టినా మనం ఒప్పుకోవచ్చు. ఈ వ్యక్తిగతంగా పోయేసి ప్రజా సమస్యలను పక్కకు పెట్టేసి రేవంత్ రెడ్డి గారు లేని అంశాన్ని తీసుకొచ్చి ఇప్పుడు రైతు బంధు విషయంలో సీరియస్ గా ఇష్యూస్ నడుస్తుంది, పంట కొనుగోలు విషయంలో సీరియస్ ఇష్యూ నడుస్తుంది తెలంగాణలో, హైడ్రా ఇష్యూ సీరియస్ గా నడుస్తుంది, మూసీ నది విషయంలో కూడా సీరియస్ ఇష్యూస్ నడుస్తున్నాయి. ఇవన్నిటిని అసెంబ్లీలో చర్చకు రావద్దంటే మనం మళ్ళొక డైవర్ట్ పాలిటిక్స్ చేయాలి. రేవంత్ రెడ్డి గారిది ఏ రోజైనా ఆయన జీవిత చరిత్రనే ఆయనను ఏ విధంగా మనము చెడుగా మాట్లాడినా తక్కువనే అనిపిస్తుంది. ఆ పదాలు యూజ్ చేయొద్దు కాబట్టి డిబేట్ లో ఉన్నాము. డైవర్ట్ పాలిటిక్సే, అభివృద్ధికి సంబంధించింది మాట్లాడండి. మీరు ఈ ఒక్క విగ్రహాన్ని తీసుకొచ్చి అసెంబ్లీలో పెట్టేసి ఈ మేజర్ రైతాంగ సమస్యలను పక్కకు పెట్టేసి ఈ ప్రాజెక్టులు ఇప్పుడు మొన్నటి వరకు కాళేశ్వరము అవి ఇవి జరిగినాయి. ఆ ప్రాజెక్టు సమస్యలు ఎంతవరకు వచ్చినాయి, వాటిని ఏం చేయదలుచుకున్నారు, పూర్తి చేస్తారా లేదా? ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రము 80,000 కోట్లు అప్పు చేసింది సంవత్సర కాలంలో. మరి అవి ఎక్కడ పెట్టారు, అవి ఎవరికి వెళ్ళాయి? మళ్ళా రుణమాఫీ కానీ 6 గ్యారంటీల గురించి అసెంబ్లీలో చర్చకు రావద్దంటే మళ్ళొక కొత్త డైవర్ట్ పాలిటిక్స్ కు ఇష్యూస్ చేయాలని చెప్పేసి. హలో
ఎస్ చెప్పండి.
హలో డైవర్ట్ పాలిటిక్స్ చేయాలని చెప్పేసి ఈ యొక్క విగ్రహాన్ని ఇష్యూస్ తీసుకొచ్చి ముందుట పెట్టి రేవంత్ రెడ్డి తెలంగాణ సమాజాన్ని మోసం చేస్తున్నాడు, దగా చేస్తున్నాడు.
ఎస్ చెప్పండి కృష్ణారెడ్డి గారు.
ఈ దగాను తెలంగాణ ప్రజలు హర్షించే విధంగా లేదు. ఒకసారి నీ గారడి మాటలకు నమ్మిండ్రు రేవంత్ రెడ్డి గారు. ఈ డిబేట్ ద్వారా నువ్వు ఎన్ని మాటలు గారడి చేసినా, మాయ మాటలు చెప్పినా, ఎన్ని చేసినా అల్టిమేట్ లా తెలంగాణ ప్రజలకు ఏమి లబ్ధి చేకూరుతుంది, అలాగే తెలంగాణ ఎంత అభివృద్ధి పదంకు ముందుకెళ్తుంది అనేది చూస్తారు. ఏదో ఒకరోజు గొప్పగా సినిమా చూసినప్పుడు ఒక డైలాగ్ కొడితే హీరో థియేటర్లు ఉన్నంతసేపు ఉత్సాహం ఉంటది, కానీ థియేటర్ బయటకు వచ్చినాక వాస్తవ జీవితాల్లోకి వస్తారు. నువ్వు ఆ గరడి చేయదలుచుకుంటే అది కొన్ని రోజులే. నువ్వు ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడట్లేదు, ఒక ప్రతిపక్ష నాయకునిగానే ఇంకా మాట్లాడుతున్నావు. కానీ ఒకసారి పదవిలోకి వచ్చిన తర్వాత కొన్ని బాధ్యతాయుతంగా మాట్లాడే బాధ్యతాయుతమైన అంశాలను ప్రజలకు తీసుకెళ్లే విధంగా నీ యొక్క పాలన ఉండాలి.
రైట్.
కానీ అలా కాకుండా ప్రజా సమస్యలను పక్కదోవ పట్టించే విధంగా మీరు ముందుకెళ్తే కనుక రాబోయే రోజుల్లో మీకు గుణపాఠం చెప్పే టైం చాలా దగ్గరలోనే ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఎస్ విజయ్ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
చెప్పండి.